Akkineni Nagarjuna
పగలు పిగిలు సెబులు అగిలు
Face to face, hand to hand, any time, any place.
టాలీవుడ్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సాధించుకున్న senior star hero Akkineni Nagarjuna. Family ఆడియన్స్ని కట్టిపడేసేలా అనేక సినిమాలు తెరకెక్కించిన తెలుగు చిత్ర పరిశ్రమలో చెరగని ముద్ర వేసుకున్నారు nagarjuna. అలాగే సూపర్ rajinikanth గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
చిందుంది, మందుంది, సుఖముంది, అనుభవించే మనసుందంటే స్వర్గంలో చోటుంటుంది.
దేశవ్యాప్తంగా స్టార్ ఇమేజ్ సంపాదించుకున్న సూపర్ స్టార్ ఆయన. అలాంటి ఇద్దరు బిగ్ హీరోస్ ఒకే సినిమాలో కనిపిస్తే షాకింగ్గా ఉంటుంది కదా. nagarjuna మరియు rajinikanth ఒకే ఒక్క సినిమాలో కనిపించబోతున్నారు. మల్టీ స్టారర్ సినిమాకు విపరీతమైన క్రేజ్ ఉంది. తెలుగులో కూడా ఆ హవా నడుస్తోంది. ఒకప్పుడు పాత సినిమాల్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు కలిసి నటించేవారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి పెద్ద హీరోలు ఒకే స్క్రీన్ పై కనిపించి ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఇక తాజాగా rajinikanth, nagarjuna ఒకే సినిమాలో కనిపించనున్నారని వార్తలు వస్తున్నాయి. వీరిద్దరూ మరోసారి ఒకే స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారని టాక్ నడుస్తోంది. రజనీ, nagarjuna కలిసి ముప్పై రెండేళ్ల క్రితం ఒక సినిమాలో కనిపించారు. అయితే మళ్ళీ ఇన్నేళ్ల తరువాత వారిద్దరిని ఒకే స్క్రీన్ పై చూపించేందుకు ఒక యువ దర్శకుడు ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. Super star Rajinikanth multi starrer సినిమాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంటారు. ఇటీవల విడుదలై భారీ హిట్ సంపాదించిన జైలర్ సినిమాలో కూడా rajinikanth కన్నడ హీరో శివరాజ్ కుమార్, మలయాళ స్టార్ మోహన్ లాల్తో కలిసి నటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు nagarjunaతో కలిసి నటించడానికి ఆయన సిద్ధమవుతున్నారు. యంగ్ డైరెక్టర్ లోకేష్ కనకరాజు దర్శకత్వంలో rajinikanth తన నెక్స్ట్ ప్రాజెక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకు తలైవార్ వన్ సెవెంటీ వన్ అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. అయితే ఇందులో nagarjuna కూడా కనిపిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాలో కేవలం nagarjuna మాత్రమే కాదు, చాలా మంది స్టార్లు కనిపించబోతున్నారట. rajinikanth, nagarjuna కలిసి shanthi kranthi అనే సినిమాలో కనిపించారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైంది. ఆ తర్వాత మళ్ళీ వీరిద్దరూ కలిసి ఇప్పుడు ఒకే స్క్రీన్ పై కనిపించనున్నారు. తలైవార్ వన్ సెవెంటీ వన్ సినిమా కోసం దర్శకుడు లోకేష్ nagarjunaను ప్రత్యేకంగా కలిసినట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయంపై nagarjuna ఎలా రియాక్ట్ అయ్యారనేది తెలియాల్సి ఉంది. nagarjuna ప్రస్తుతం ఒక మల్టీ స్టారర్ సినిమాలో కనిపించబోతున్నారు. కుబేరా షూటింగ్లో బిజీగా ఉన్నారు nagarjuna. ఈ సినిమాలో నాగ్ ధనుష్తో కలిసి తెరపై కనిపించనున్నారు.